ఓకే. మొన్న స్పీకర్ ఎన్నికల సమయంలో మనం చూసినట్లయితే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఒక వెయిటేజ్ వచ్చిందో ఏపీలో పరిస్థితి మనం చూసాం, ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయారు. కాబట్టి సముచిత స్థానం ఏదైనా కల్పించి ఇటు ప్రతిపక్ష హోదా ఇప్పించేలాగా ఏమైనా చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయా
ప్రతిపక్ష హోదా ఇప్పించడం అనేది సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో లేదండి. సెంట్రల్ గవర్నమెంట్ చట్టం ప్రకారం అమలైతే కనుక టెన్ పర్సెంట్ మినిమం ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వాల ప్రకారం దానిలో సెక్షన్లోనూ తర్వాత ఎక్స్ప్లెనేషన్లు రెండు ఉంటాయండి. ఆంధ్రప్రదేశ్ కానీ లేదా మిగతా రాష్ట్రాల మన చట్ట చట్టం ప్రకారం the speaker discussion వదిలేశారు. ఆయనకి పది పర్సెంట్ సీట్లు లేకపోయినా ప్రతిపక్ష నాయకుడిని గుర్తించవచ్చు. అఫీషియల్ లీడర్ ఆఫ్ ఆపోజిషన్ అంటే ప్రతిపక్ష నేతగా ఒక గ్రూప్గా నేతగా గుర్తించడం వేరు. వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఈ దేశ చరిత్ర వరకు కేంద్రంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది వరకు ప్రధాన ప్రతిపక్షంగా లీడర్ ఆఫ్ ఆపోజిషన్గా క్యాబినెట్ హోదా ఇవ్వలేదు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి విషయం ఏంటంటే ఆయన కోర్టు కేసులు ఉన్నాయి. లీడర్ ఆఫ్ ఆపోజిషన్గా నా బాధ్యత నిర్వహించాలి, రాజ్యాంగపరమైన పదవి అది. రాజ్యాంగపరమైన పదం అంటే మంత్రి కానీ మంత్రి హోదా కానీ రాజ్యాంగం ఇచ్చిన పదం అండి.
సార్?
ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు. అందువలన డెఫినెట్గా అది ఉంటే కనుక ఆయన దానికని ఏ స్పీకర్ గారికి పెట్టుకున్నారు. But let us wait and see అండి. I think రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పి జనార్దన్ రెడ్డి గారు కూడా ఇవ్వలేదు.
ఓకే,
కాంగ్రెస్ పార్టీ నేతగా గుర్తించారు. అసలు లీడర్ ఆఫ్ అపోజిషన్ హోదా ఇచ్చి క్యాబినెట్ హోదా ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
సోనియా గాంధీ గారికి ఇవ్వలేదు. రెండుసార్లు నలభై నాలుగు నలభై ఎనిమిది సీట్లు వచ్చినప్పుడు కూడా పది సంవత్సరాలు సోనియా గాంధీకి ఇవ్వలేదు. అడిగితే మీరిచ్చారా తెలుగుదేశం పార్టీకి అన్నారు. వాళ్ళు ఒక గౌరవం ఇస్తే మనకు తిరిగి వస్తుంది. Let's wait and see.
ఏం జరుగుతుందో సార్? ఇంతకు ముందు నుంచి స్కిప్ అయిపోతుంది ఈ క్వశ్చన్. ఇప్పుడు మన కేసీఆర్ గారి పరిస్థితి ఏంటి? హాయిగా మనం చూడొచ్చు, ఫామ్ హౌస్లో కూర్చుని వీల్ చైర్లో ప్రశాంతంగా పంటలు పండించుకుంటున్నారు, వరి వంగడాలకు సంబంధించిన విత్తనాలు రప్పించుకుంటున్నారు. అండ్ మొన్నే తుంటికి ఆపరేషన్ అయిన తర్వాత మంచి ఓమ్ని వ్యాన్ ఆయనే డ్రైవ్ చేశారు.
ఆయనే డ్రైవ్ చేస్తారు. అవునండి,
ఏంటి ఫామ్ హౌస్కే పరిమితం అయిపోతారా? ఇంకా పార్టీ ఏమీ లేదా? మళ్ళీ మనం చూడలేమా?
ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ రెడీగా ఉంది కదా. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అద్భుతమైన మాట కారితనం ఉందండి, చాలా అద్భుతంగా వచ్చింది. మిగతా నాయకులు చాలా తక్కువ మందికి వస్తుంది వారసులకి. ఆయన ఆల్రెడీ రెడీ చేశారు. పది సంవత్సరాలు ఆయన చేసిన ఉద్యమానికి పది సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యం ఇచ్చారు. అంతకుమించి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
అంతేనా?
ఆయన తర్వాత అధికారం రావచ్చు, కానీ ఒక ఒక తెలంగాణ అని కాదు, తెలుగు అస్తిత్వం ఉన్న పార్టీలు రెండు చోట్ల ఉండాలని కోరుకునేవాడిని. ఆయన మనసుకి మా గుండెలు గాయపడి ఉన్నా సరే ఆయన కేసీఆర్ గారని కాదు, ఆ పార్టీ అస్తిత్వం ఉండాలి, కుటుంబాల నుంచి కొంచెం మారాలి, ప్రజాస్వామిక తత్వం పెరగాలి, పక్కనున్న తోటి తెలుగు వాళ్ళని తిట్టే తత్వం మానుకోవాలి. అంతా అయిపోయిన తర్వాత కూడా ఏంటంటే కీరవాణి గారితో మ్యూజిక్ చేయిస్తే ఆయన కీరవాణి గారు జాతీయ అవార్డు, అంతర్జాతీయ ఆస్కార్ అవార్డు కూడా వచ్చిన వ్యక్తిని ఆయన చేత మ్యూజిక్ చేస్తే ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అని చెప్పి నేను చాలా గొప్పగా గౌరవించేవాడిని.
పెద్ద పెద్ద రచ్చ చేశారుగా.
ఎవరిని? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని. ఒక బుద్ధిస్ట్ ఐడియాలజీ, నాకు కూడా బుద్ధిజం అంటే కొంత అవగాహన ఉందండి. ఒక మంచి వాళ్ళని ఆంధ్ర వాళ్ళని అసహ్యంగా మాట్లాడటం అనేది మంచి పద్ధతి కాదు. ఇంకెన్నాళ్ళు ఆడిపోసుకుంటారు, ఇంకొంతమంది కింద ఇంకో బ్యాచ్ ఎన్నాళ్ళు ఏడ్చి పడతారండి దాని మీద.
ఇవాళ రెండు రాష్ట్రాలు తెలుగు బిడ్డలు అన్యాయం పడుతున్నారు, మనవాద సంస్కృతి వచ్చేస్తుందని మాట్లాడాల్సిన పోయి ఇంకా ఆంధ్ర ఆంధ్రాని రెచ్చగొడుతుంది. కలిసి వెళ్తే ప్రయోగం చేస్తే బాగుంటుంది తప్ప రాష్ట్రాలు కలవమని అట్లా కలవ ఎప్పటికన్నా పదమూడు కోట్ల మంది తెలుగు జాతి ఒక్కడే ఉండాలని కోరుకుంటాను నేను, అది వేరే సంగతి. అల్టిమేట్గా ఇవాళ కునారిల్లిపోయి ముక్కల చెక్కలై చీలికలు పేలికలిపోయి కనీస గౌరవం లోక్సభ లేదు ఇవాళ. అలాంటిది ఇవాళ మీరు లెక్కేయండి, ఎనభై మంది పార్లమెంట్ సభ్యులు, డెబ్బై మంది తెలుగు వాళ్ళు లోపల ఉంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు నలభై రెండు మంది కూడా కనీసం ఎనభై మంది కాకపోయినా పాపులేషన్ ప్రకారం లెక్క వేసుకుంటే దాదాపు అరవై మంది లోక్సభ సభ్యులు, అరవై ఐదు మంది వస్తారు. ఎలా ఉండదు చెప్పండి? ఇవాళ పెను ప్రమాదం ముంచుకొస్తుంది. ఉత్తరాది తెలంగాణ ఆంధ్రప్రదేశ్కేమో నిష్పత్తి మొత్తం తమిళనాడు, కర్ణాటక, కేరళకు దారుణంగా తగ్గిపోతుంది. రెండు వేల ఇరవై ఆరులో ఒక భయంకరమైన కుట్ర చేయబోతున్నారు గుమా వ్యాపారులు, ఆదాని గారి ప్రభుత్వం. ముందలు దయచేసి అది ఆపండి, మన ప్రాంతీయ అస్తిత్వాలు దెబ్బతింటున్నాయి, తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టుకుందాం. My humble request.